Welcome to Rajaneethi. వరద బాధితుల సహాయం కోసం, వాళ్ళకి సహాయం చేయటం కోసం చాలామంది విరాళాలు ప్రకటిస్తూ ఉన్నారు. సామాన్యుల నుంచి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల దాకా అందరూ ఇస్తున్నారు. 100 రూపాయల నుంచి కోట్ల రూపాయల వరకు విరాళాలు అందుతున్నాయి ముఖ్యమంత్రి సహాయ నిధికి. ఉద్యోగ సంఘాలు, పోలీస్ సంఘాలు, ఉద్యోగ సంఘాలు అయితే 120 కోట్లు, పోలీస్ సంఘాలు 10 కోట్లు, పోలీసులు ఒకరోజు జీతం, రేషన్ డీలర్ల సంఘం, ఇంకా చాలా సంఘాలన్నీ కూడా వరద బాధితుల కోసం విరాళాలను ఇస్తున్నారు, స్వచ్ఛందంగా తెచ్చిస్తున్నారు, ముఖ్యమంత్రి గారికి అందజేస్తున్నారు, స్వయంగా అందజేస్తున్నారు కొంతమంది లోకేష్ గారికి కూడా అందజేస్తూ ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వరద బాధితుల కోసం కోటి రూపాయలు సహాయం చేస్తానని ప్రకటించారు ఆయన. అయితే ఆయన ఈ సహాయాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇవ్వాల. ముఖ్యమంత్రిగా chandrababu ఉన్నారు కాబట్టి ఆయనకు బహుశా ఇష్టం ఉండి ఉండదు సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వటం. సో అలా ఇష్టం లేనప్పుడు ఇంకొకటి ఏదన్నా వేరే స్వచ్ఛంద సంస్థకైనా ఇవ్వచ్చు, రెడ్ క్రాస్ లాంటి వాటికి కూడా ఇవ్వచ్చు, వాటి ద్వారా కూడా సాయం చేయొచ్చు. కానీ ఆయన అట్లా కూడా ఇవ్వలేదు. వైసీపీ నాయకులు కార్యకర్తల ద్వారా కోటి రూపాయల విలువైన సహాయం అందిస్తాం, నా సహాయం అంతా కూడా వాళ్ళ ద్వారానే అందిస్తాను వరద బాధితులకని చెప్పారు ఆయన. మరి వాళ్ళ ద్వారా సహాయం అందించడం అంటే మరి అది ఎట్లా వెళ్తుందో ఎక్కడికి వెళ్తుందో కూడా తెలియదు. సో ఇప్పుడు జనం అంతా కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, ఆయన కోటి రూపాయల సహాయం ఎప్పుడు చేస్తాడు, ఎక్కడ చేస్తాడని. సహాయం అయితే ప్రకటించాడు కానీ కోటి రూపాయలు ఇస్తానని ఇంతవరకు ఎక్కడ ఇచ్చినట్టు దాఖలాలు అయితే లేవు. ఆయన గత చరిత్ర కూడా అంతే, ఎప్పుడు కూడా ఇలాంటి సహాయాలు జేబులోంచి డబ్బులు తీసి ఇచ్చిన సందర్భాలు లేవు. ఏనాడు సొంత డబ్బు పైసా తీసిన పాపాన పోలేదు ఇతను. మీరు పాదయాత్రల సందర్భంగా తీసుకున్నా కూడా చాలా అందరూ చూసుంటారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు ప్రజలు ఎవరైనా పేదలు ప్రజలు కష్టాల్లో ఉన్నామంటే వాళ్ళ భుజాల మీద చేతులు వేస్తాడు, వాళ్ళ నెత్తి మీద చేయి పెడతాడు, ఓపిక పట్టండి, దేవుడు ఉన్నాడు, మన ప్రభుత్వం వస్తుంది, ఆ మన ప్రభుత్వం వచ్చాక మీ సమస్యలన్నీ తీరతాయి అని చెప్పుకుంటూ వెళ్ళేవాడు కానీ ఏం సాయం చేసేవాడు కాదు. అదే లోకేష్ పాదయాత్ర చూడండి, ఎవరైనా ఒక కష్టం అని చెప్తే అక్కడికక్కడే సాయం చేశారు. కాలేజీ ఫీజులు అంటే కాలేజీలకు చెప్పేవారు, ఆర్థిక బాధలు అంటే నగదు అందజేశారు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి లాగా నెత్తిమే చేయబెట్టి మన ప్రభుత్వం వస్తుంది, దేవుడు ఉన్నాడు ఇట్లాంటి కబుర్లు చెప్పలా. అందుకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తానన్న సాయం గురించి అనుమానించాల్సి వస్తుంది. కోటి రూపాయలు విలువైన సాయం పార్టీ వర్గాల ద్వారా చేస్తామని చెప్పాడు. కానీ వరద సహాయంలో, వరద బాధితులకు సహాయం చేసే కార్యక్రమాల్లో పార్టీ నేతలు కానీ కార్యకర్తలు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు లేదా నేతలు వీళ్ళెవరు కూడా పాల్గొన్న దాఖలాలు కనిపించట్లేదు. జగన్ సహాయం ప్రకటించిన తర్వాత 2 మినిట్ ర్యాలీల్లో ఒకరోజు మాత్రం వైసీపీ నేతలు భోజనం ప్యాకెట్లు సరఫరా చేశారు.
అంతే. ఆ తర్వాత మళ్ళీ ఎక్కడా కనపడలా. తర్వాత ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ ఒక ఏరియాలో పరామర్శకు వెళ్ళారు. కాకపోతే అక్కడ బాధితులందరూ కూడా బొత్స సత్యనారాయణ మీద తిరగబడ్డారు. ఆయన ఏదో రాజకీయ విమర్శలు చేయబోయారు అనుకుంటా, వెంటనే బాధితులు రివర్స్ అయ్యారు. రాజకీయం చేయడానికి వచ్చావా ఏంటి నువ్వు ఇక్కడికని. దాంతో బొత్స అక్కడి నుంచి నిష్క్రమించారు. ఇక ఆ తర్వాత ఆ జోలికి వెళ్ళలేదు, ఆ ఛాయలకు వెళ్ళలేదు. వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా ఒకరోజు బ్రెడ్ ప్యాకెట్లు ఏవో పంపిణీ చేశారు. అది కూడా ఏంటంటే ఏదో ఒక ఏరియాలో మెయిన్ రోడ్డు మీద వెళ్తా దారిలో కనపడ్డ వాళ్ళందరూ తలా ఒక ప్యాకెట్ ఇచ్చుకుంటూ వెళ్ళాడు. ఆ తర్వాత ఏ నాయకుడు కూడా పరామర్శనో సహాయమనో ఎవరు కూడా కనపడలా. నందిగామ నియోజకవర్గంలో కూడా బాధితుల పరామర్శకు వెళ్ళాడు మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు. ఆయన కూడా అక్కడికి వెళ్ళి ఆయన్ని అక్కడ బాధితులు తరుముకున్నారు ఆయన్ని. ఎందుకంటే అక్కడ ఆయన రాజకీయ విమర్శలు చేశారు, సాయం అందించడంలో ఈ ప్రభుత్వం విఫలమైందని మొదలు పెట్టడంతోనే వెంటనే రివర్స్ అయ్యారు బాధితులంతా. నువ్వు చేతనైతే సాయం చేయి, లేకపోతే వెళ్ళిపోయి ఇక్కడికి వచ్చి రాజకీయం చేసావంటే ఊరుకో అని చెప్పేసరికి ఆయన కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిపోవటం కాదు, తరిమేశారు. ఆయన్ని బలవంతాన కారు ఎక్కి తీసుకెళ్ళిపోయారు. చూసాం, అది మనం విజువల్స్లో కూడా చూసాం. సో మరి ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఇస్తాను కోటి రూపాయల సహాయం ఎవరి ద్వారా ఎలా అందిస్తున్నారు అనేది తెలియదు. ఏదో పేరుకి అంటే జగన్ ఏమి ఇవ్వలేదు అంటారని ఏదో పేరు కోసం సాయం ప్రకటించి చేతులు దులుపుకున్నట్టుగా ఉంది వ్యవహారం చూస్తూ ఉంటే. రాష్ట్రంలో ప్రముఖ పారిశ్రామికవేత్తలు, మీడియా అధిపతులు కూడా వరద సాయం ప్రకటించారు. మనం చూసాం చాలామంది పారిశ్రామికవేత్తలు. అట్లాగే ఈనాడు వాళ్ళైతే ఫ్లడ్ రిలీఫ్ ఫండ్ కూడా ఒకటి పెట్టారు. ఆ ఫండ్కి మీరు డబ్బులు ఇవ్వండి, మేము ప్రభుత్వానికి చేరుస్తామని వాళ్ళు స్వయంగా 5 కోట్లు ప్రకటించారు. కానీ జగన్మోహన్ రెడ్డి భార్య భారతిరెడ్డి నడుపుతున్న సాక్షి పత్రిక నుంచి ఎలాంటి సహాయం లేదు, సహాయ ప్రకటన లేదు. ఈ సాక్షికి విషం కక్కటమే కానీ సాయం చేయటం తెలియదు అన్నట్టుగా వ్యవహరిస్తుంది. కనీసం భారతీ సిమెంట్స్ తరపున కూడా సాయం లేదు. వీళ్ళు ప్రభుత్వ డబ్బుతో పథకాలు పెట్టి డబ్బాలు కొట్టుకుంటూ ఉంటారు, మేము దానకరుణం, చేతులకు ఎముకలు లేకుండా దానాలు చేస్తామని. కానీ సొంత డబ్బు ఎక్కడా కూడా రూపాయి తీసిన చరిత్ర వీళ్ళకి లేదు. ఒకవేళ తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉండి ఇలాంటి ఉపద్రవం వచ్చినా కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఎంతో సహాయం చేసేవాళ్ళు. గతంలో ఆ సందర్భాలు ఉన్నాయి, ఉదాహరణలు ఉన్నాయి. అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు, 10 రోజులు ఆ ఛాయలకు కూడా వెళ్ళలేదు ఆయన. ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి భువనేశ్వర్ గారు బాధితులందరికీ ఆర్థిక సాయం చేశారు. ట్రస్ట్ ద్వారా వైద్య విద్యపరమైన సహాయం చేశారు. అంతెందుకు, మీకు గుర్తుందో లేదో, ఉత్తరాఖండ్లో 2013 ప్రాంతంలో అనుకుంటా వరదలు వచ్చినాయి. అక్కడ చాలామంది తెలుగు వాళ్ళు అక్కడ చూడటానికి వెళ్తారు కదా, పర్యాటకులుగా వెళ్తారు. వాళ్ళందరూ ఆ వరదల్లో చిక్కుకుపోయినప్పుడు అప్పట్లో chandrababu అక్కడికి వెళ్ళారు. పార్టీ తరఫున ఒక ప్రత్యేక విమానం ఏర్పాటు చేసి బాధితులను తరలించారు. ప్రభుత్వం కంటే మిన్నగా ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ చేసింది ఆ రోజున బాధితులకు సహాయం చేయటంలో. సో జగన్మోహన్ రెడ్డికి గతంలో ఇలాంటి ఘనత ఏమీ లేదు, ఇక ముందు కూడా రాదు.
Like, share and subscribe to Rajaneethi channel.